సాగిపో నూతన వత్సరము కరుణామయుని కనుసన్నలలో, సాగిపో నూతన వత్సరము కరుణామయుని కనుసన్న. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మనం నూతన సంవత్సరంలోనికి ప్రారంభించబోతున్నామనే విషయాన్ని ఆలోచిద్దాం. చూడండి, ఈ పాత సంవత్సరపు పాపమంతటిని కూడా ఈ పాత సంవత్సరంలో విడిచిపెట్టగలిగి నూతన సంవత్సరంలోనికి నూతన హృదయంతో ప్రవేశిస్తే ఎంతో నెమ్మది, ఆనందం ఉంటుంది. చూడండి, యేసుక్రీస్తు వారు చెప్తున్నారు, ఎవడును పాత తిత్తుల్లో కొత్త ద్రాక్షరసం పోయడు, పోసిన వేళ తిత్తులు పడవును, రసము కారిపోవునని చెప్తున్నారు. ఎందుకంటే కొత్త ద్రాక్షరసం ఘాటుగా ఉంటుంది, పాత తిత్తులు పిగిలిపోయి ఉంటాయి. ఆ విధంగానే మన పాత హృదయాలలో నూతన సంవత్సరాన్ని నింపటం వల్ల ఈ నూతన సంవత్సరం కూడా పాతదైపోద్ది. చాలా జాగ్రత్తగా ఆలోచించేయండి. కనుక నూతన సంవత్సరంలోనికి ప్రవేశం ముందు నూతన మనస్సుతో ప్రవేశిద్దాం, ప్రయత్నించేద్దాం. అది జరగట్లేదు నిజమే. కొన్ని సంవత్సరాలుగా సంవత్సరపు ఆఖరి దినాల్లో ఈ మాట కోరుకుంటున్నాం, కానీ జీవించలేకపోతున్నాం. అందుకని మన దేవుని సాయం కావాలి. మన దేవుని సహాయం కొరకు ప్రార్థన చేసుకుందాం. మన దేవుని సహాయాన్ని అడుగుదాం. మన దేవుని సహాయం కొరకే ప్రార్థన చేద్దాం. దయతో చాలా జాగ్రత్తగా ఆలోచించే ప్రియ సహోదరి సోదరుడా, పాత జీవితానికి స్వస్తి చెప్పగలిగితే ఎంతో అదృష్టవంతులు మనం. లేదు, మొదటిగా పాత జీవితాన్ని, పాత పాప జీవితాన్ని దేవుని దగ్గర ఒప్పుకుందాం. జాగ్రత్తగా పరిశోధించి పరిశీలించి ఈ సంవత్సరమంతా మనం ఎలా బ్రతికామో దేవుని దగ్గర ఒప్పుకుందాం. మన చూపుల పాపం, తలంపుల పాపం, మాటల పాపం, క్రియలు. ప్రియ సహోదరి సోదరుడా, ఈ రోజుల్లో ఈ లోకంలో బ్రతకటం కష్టంగానే ఉంది. ఎందుకంటే నీతి హరించిపోయిన రోజులు ఇవి.
మనం కూడా నీతిని జరిగించలేకపోతున్నాం. అవినీతిలోనే పాతుకుపోతున్నాం, అవినీతిని వెంబడిస్తున్నాం. అవును ప్రియ సహోదరి సోదరుడా, చాలా జాగ్రత్తగా ఆలోచించే. కాబట్టి ప్రతి లోటుని యేసయ్య దగ్గర ఒప్పుకో. ఈ పాత సంవత్సర పాపం ఇప్పుడే ఒప్పుకో. ఈ పాప మూటతో నూతన సంవత్సరంలో ప్రవేశించిన, నూతన సంవత్సరంలోనే పాపిగా ఉన్న పాపం ఎక్కువైపోద్ది, మూట భారం అయిపోద్ది. ఆ మూటను మోయిచు జీవితాన్ని కొనసాగించడం కష్టం సహోదరుడా. ఇప్పటికి ఒప్పుకో, సరి చేసుకో. వచ్చే సంవత్సరం ఆ విధమైన పాపాన్ని నువ్వు జరిగించకుండా ఉండగలిగితే ధన్యుడవు, నేను ధన్యుడను. అలా కాని పక్షంలో ఆ సంవత్సర పాపంతోనే ఉంటాము. కానీ ఈ సంవత్సరం ఈ పాపాన్ని నేను ఒప్పుకోకపోతే, ఈ సంవత్సరం నీవంతా సరి చేసుకోకపోతే, నువ్వు మాట్లాడిన వాటితో మాట్లాడడం కలిపి వాళ్ళతో సమాధాన పడకపోతే, ఈ పాప భారంతోనే నూతన సంవత్సరంలోకి వెళ్ళిపోతావా సహోదరుడా? ఈ పాప మనసుతోనే నూతన సంవత్సరంలోకి వెళ్ళిపోతావా సోదరుడా? ఒప్పుకో సహోదరుడా, అంగీకరించు సహోదరుడా, అంగీకరించు. ప్రతి పాపాన్ని ఒప్పుకో. కుటుంబాన్ని నిర్లక్ష్యాన్ని చేసిన స్థితిని గట్టిగా దేవుని దగ్గర ఒప్పుకో. కుటుంబాన్ని నిర్లక్ష్యం చేసిన స్థితిని గట్టిగా దేవుని దగ్గర ఒప్పుకో. నీ దేవుడు క్షమిస్తాడు. నీ దేవుడు దయగల దేవుడు. నీ దేవుడు ప్రేమమయుడు. నీ దేవుడు జాలిగల దేవుడు సహోదరుడా. నీ దేవుడు జాలిగల దేవుడు. ప్రతి పాపాన్ని ఒప్పుకొని పాప క్షమాపణ పొంది నూతన సంవత్సరంలోకి వెళ్ళు. నూతన సంవత్సరంలో నీవు బలముగా బ్రతుకున్నట్లుగా నీ ప్రభు మహోన్నతమైన జీవితాన్ని నీకు దయచేస్తాడని ఆశిద్దాం. లేని పక్షంలో ఆ సంవత్సర జీవితం కొరకు ఆయన దగ్గర బ్రతిమలాడుకుందాం. ఇప్పటికి అంగీకరించు, ఇప్పటికి అంగీకరించు, ఇప్పటికి దేవుని దగ్గర ఒప్పుకో, ఇప్పటికి దేవుని దగ్గర సరి చేసుకో, దేవుని దగ్గర నువ్వు ఇప్పటికి బ్రతిమలాడుకో. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, దయగలిగిన మా గొప్ప దేవుడు, మా పాత జీవితాన్ని క్షమించి నూతన సంవత్సరంలోనికి ప్రవేశపెడతారని నమ్మచ్చు. యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
పాత వత్సరపు పాపమంతయు బాపీసు.